Good morning all. ఈరోజు మనకి ఆ, ప్రధాన సమస్యలైనటువంటి రోడ్డు ప్రమాదాలు కానీ అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు మన పల్నాడు జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మన నరసరావుపేట డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ మన గవర్నమెంట్ హై స్కూల్ పిల్లలతో ఈ ట్రాఫిక్ మీద అలాగే రోడ్డు ప్రమాదాల మీద అవగాహన ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. ఆ, దాంట్లో భాగంగానే ఇక్కడ మున్సిపల్ హై స్కూల్ నుంచి మల్లమ్మ సెంటర్ వరకు వీళ్ళందరినీ పిల్లలందరినీ కూడా వివిధ రకాల ప్లకార్డ్స్ ఏదైతే ట్రాఫిక్ సం ఆ ట్రాఫిక్ సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రజలకి అవగాహన కల్పించే భాగంగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మనకి ప్రతిరోజు కూడా ఈ రోడ్డు ప్రమాదాలు కానీ ట్రాఫిక్ సమస్యలు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఆ, రోజుకి సుమారుగా ఆరు ఏడు వందల మంది మన భారతదేశంలో ఈ రోడ్డు ప్రమాదాల వల్ల ఆ, చనిపోవడం జరుగుతుంది. దాంట్లో కొంతైనా మేర ఈ రకంగా అవగాహన కల్పిస్తే దాన్ని నివారించవచ్చుననే ఒక ఉద్దేశంతోనే ఇది చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోడ్డు ప్రమాదాలు జరగడానికి ప్రధాన కారణాలు ఆ, కొన్ని ఉన్నాయి. ఆ, ర్యాష్ డ్రైవింగ్, అతివేగంతో ప్రయాణం చేయటం. పబ్లిక్ అందరూ కూడా గమనించాలి, మనకి రోడ్లు అనేవి ఒక్కొక్క రోడ్డు మీద ఒక్కొక్క వేగంతో ప్రయాణం చేయాలి. ఆ గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఒక రకమైన వేగము, స్టేట్ హైవేసు, నేషనల్ హైవేసు, అలాగే ఎక్స్ప్రెస్ హైవేస్ ఇలా ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క వేగం పరిమితి ఉంటుంది. కానీ ముఖ్యంగా మనకి ఈ కాలేజీ పిల్లలు కావచ్చు, లేకపోతే కొంతమంది ఈ వాహనాల మీద టూ వీలర్స్ మీద కానివ్వండి, లేకపోతే ఫోర్ వీలర్స్ మీద కానివ్వండి, చాలా వేగంతో ప్రయాణం చేసి ప్రమాదాలకి కారణమవుతున్నారు, అలాగే ప్రమాదానికి గురవుతున్నారు. దానివల్ల ఎంతోమంది చనిపోవడం అనేది జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఈ యువకులు, అదేవిధంగా స్కూలు కాలేజీ పిల్లలే ఎక్కువగా ఈ రోడ్డు ప్రమాదాలు బారిన పడుతున్నారు. దాంతోపాటుగా మరికొన్ని ఉన్నాయి. ఈ ఆ, తాగి ఆ, డ్రైవ్ చేయడం కానీ, మద్యం తాగి డ్రైవ్ చేయడం కానీ, ఇలా చేయటం, మద్యం తాగి డ్రైవ్ చేయటం వల్ల తనకి డ్రైవింగ్ మీద పూర్తిగా కాన్సన్ట్రేషన్ ఉండదు. కాబట్టి ఆ, మద్యం తాగి డ్రైవ్ చేయకూడదు అనేది మా యొక్క పోలీస్ వారి యొక్క మనవి. అలాగే ట్రిపుల్ రైడింగు, ఈ మధ్యకాలంలో పిల్లల్ని చూస్తున్నాం, చాలా ఎక్కువ మంది పిల్లలు ఒక వాహనం మీద, టూ వీలర్ మీద ముగ్గురు, నలుగురు, ఒక్కొక్కసారి ఐదుగురు కూడా వెళ్తున్నారు. మేము ఆపేసరికి వాళ్ళు కంగారు పడి కొంచెం ఫాస్ట్గా పోయి ప్రమాద బారిన పడుతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా తల్లిదండ్రులు మీ యొక్క పిల్లలకి ఈ వాహనాల్ని ఇచ్చేటప్పుడు వాళ్ళ మైనర్లు అయితే వాళ్ళకి వాహనాలు ఇవ్వద్దు, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాళ్ళకి వాహనాలు ఇవ్వద్దు. అలాగే మద్యం త్రాగి కానీ, ట్రిపుల్ రైడింగ్ కానీ, ర్యాష్ డ్రైవింగ్ కానీ, హెల్మెట్ లేకుండా ధరి వెహికల్ ధరించడం, అది డ్రైవింగ్ చేయడం కావచ్చు, అదేవిధంగా సీట్ బెల్ట్ లేకుండా వాహనాలని నడపడం కానీ, ఇవన్నీ కూడా చేయకూడదని చెప్పేసి మా యొక్క పోలీసు వారి యొక్క మనవి. ఎవరైనా కానీ ఇప్పుడు మేము చెప్పిన ఏవైతే ఈ యొక్క ట్రాఫిక్ రూల్స్ కానీ, వాహన ప్రమాదానికి, రోడ్డు ప్రమాదాలకు కారణమైన చర్యలు ఏవైనా చేసినట్లయితే మా యొక్క పోలీసు వారి నుంచి వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాము. మాకు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన స్కూల్ యాజమాన్యానికి, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలి తెలియజేసుకుంటున్నాము. దయచేసి మీ ద్వారా కూడా మనకి ఈ నరసరావుపేట ట్రాఫిక్ సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. ఎవరైతే కొంతమంది పబ్లిక్ వాహనదారులు కావచ్చు, లేకపోతే వ్యాపారస్తులు కావచ్చు, అలాగే పబ్లిక్ కానివ్వండి, మనకి రాంగ్ పార్కింగ్ చేస్తున్నారు. ఆ రాంగ్ పార్కింగ్లో లేకుండా కొంచెం సరైన ప్రదేశంలో కూడా ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో సరైన ప్రదేశంలో మీ యొక్క వాహనాలను నిలిపి ఈ యొక్క ట్రాఫిక్ సమస్య కూడా మీరు లేకుండా మాకు సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఇప్పుడు.